Hello everyone, welcome back to our channel. ఈరోజు వీడియోలో మా ఇంట్లో ఉన్నటువంటి మొక్కలన్నీ ఒకసారి చూపిస్తాను. చాలా రోజులు అవుతుంది అసలు క్లీన్ చేయక, అంటే ఒక 2-3 మంత్స్ అవుతుంది. ఇంకా 2-3 మంత్స్ తర్వాత సమ్మర్లో ఇదే ఫస్ట్ టైం మొత్తము మొక్కలకు ఉన్నటువంటి ఎండిపోయిన ఆకులు ఇట్లా ఎండిపోయిన కొమ్మలు ఇట్లా అన్నీ రిమూవ్ చేసేసి మళ్ళీ మొక్కలకు ఎరువు అనేటువంటిది పెట్టాను. ఒకసారి చూడండి మొక్కలు ఎంత బాగా ఉన్నాయో. సమ్మర్ కదా, ఎండ పడుతుంది బాల్కనీలో మాకు, అందుకే మొక్కలు చాలా బాగా వస్తున్నాయి. ఇంకా మనీ ప్లాంట్ అయితే ఎంత గుబురుగా వచ్చిందో చూడండి. ఇది ఇలా గుబురుగా రావాలి అంటే ఏం చేయాలి అని చాలామంది అడుగుతున్నారండి. ఏం లేదండి, మంచి డైలీ మనం 2 డేస్కి ఒక్కసారి వాటర్ పోయాలి. అంటే వాటర్ పోసినప్పుడు కుండీలో అలాగే ఉండిపోకూడదండి. కుండీలో నుండి వాటర్ అనేటువంటిది డైరెక్ట్ బయటకు వచ్చేసేయాలి. మొత్తం మనకు మట్టి అనేటువంటిది డ్రైగా ఉండాలి. అండ్ దాంతో పాటుగా మనము ఒక 1 వీక్ ఆర్ 15 డేస్కి ఒక్కసారి ఉల్లిగడ్డలు ఉంటాయి కదండి, మనము వంట చేసినప్పుడు ఆ ఉల్లిగడ్డలో ఉన్నటువంటి ఆ పొట్టును మనము అంటే ఆ లేయర్ తీసి మనం పక్కకు పెడతాం కదా కట్ చేసినప్పుడు, ఆ లేయర్ని మనం వాటర్లో వేసి ఒక 1 డే ఉంచి నెక్స్ట్ డే ఆ వాటర్ని మనం మొక్కలకి ఇచ్చేసుకుంటే చాలా బాగా వస్తాయండి. మనీ ప్లాంట్ అయినా కాదు, ఏ మొక్క అయినా చాలా బాగా వస్తుంది. చూడండి, నేనైతే గుమ్మానికి ఇరువైపులా మనీ ప్లాంట్తో పాటు స్నేక్ ప్లాంట్ని కూడా నేను సెట్ చేశానండి. చూడ్డానికి షోగా చాలా బాగా కనిపిస్తుంది. ఇదైతే నేను ఒక చిన్న మొక్క తీసుకొచ్చి పెట్టానండి, కానీ అసలు ఇన్ని లీవ్స్ వచ్చాయి. మనము ఈ లీవ్స్ ఉన్నాయి కదా స్నేక్ ప్లాంట్ లీవ్స్, దాన్ని మళ్ళీ మధ్యలో కట్ చేసి పెడితే దాని చుట్టూ మళ్ళీ బ్రాంచెస్ వస్తాయండి. అసలు ఈ మొక్క అసలు ఎప్పుడు కూడా నిద్రపోనే పోదు, అంత బాగా వస్తుంది అన్నట్టు. ఇదేమో బాదం మొక్క అండి. ఇది మా వారికి ఆఫీస్లో ఇచ్చారు కంపెనీ వాళ్ళు. సో ఇది సమ్మర్ కదా, ఎండ పడుతుంటే చాలా బాగా వస్తుంది. అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత బాగా వస్తుందని. అసలు దానికైతే ఏం ఎరువు కూడా వేయను నేను, వాటరే పోస్తాను, అయినా అంత బాగా వస్తుంది. ఇక్కడ ఒక కుండీ ఏర్పాటు చేశాను. ఇందులో ఏం మొక్కలు పెట్టారని మీరు అనుకుంటారు. నేను మామిడికాయలు, ఇప్పుడు మామిడికాయల సీజన్ కదండి, అవి పిక్కలు అనేటువంటి తీసి ఇందులో పెట్టామండి. అవి చూడాలి, వస్తాయి, ఒక 15 డేస్కి అలా వస్తాయి. ఇవి పెట్టి ఒక 3 డేస్ అవుతుంది అంతే. ఇంకా ఇదేమో నేను పూజించుకునే తులసమ్మ, ఉసిరి, లక్ష్మీ తులసి ఇవన్నీ ఉన్నాయండి ఇక్కడ. కృష్ణ తులసి, లక్ష్మీ తులసి, ఉసిరి చెట్టు ఇవన్నీ ఉన్నాయి. మా ఇంటి తులసమ్మ చూడండి, ఇయర్ అయితే చాలా బాగా వచ్చిందండి. అసలు ఇంత గుబురుగా రావాలి అంటే ఏం చేయాలి అని కూడా అడుగుతున్నారు. అది కూడా నేను నెక్స్ట్ వీడియోలో క్లియర్గా చెప్తానండి. దీని గురించి ఒకటి సపరేట్గా వీడియో చేస్తాను.
ఇంకా నేనైతే ఎవ్రీడే ఖచ్చితంగా వాటర్ ఇస్తానండి. వాటర్ అనేటువంటిది మనము ఇందులో ఉండిపోయే విధంగా చూసుకోవద్దండి. ఎప్పుడైనా వాటర్ బయటకు వచ్చే విధంగానే ఇవ్వాలి. ఉండిపోయే విధంగా ఇస్తే ఏమవుతుందంటే మొక్క నిద్రపోతుంది అన్నట్టు, తులసి మొక్క అయినా ఏ మొక్క అయినా. ఇగో ఒక కుండీలో ఏమో గరక పెట్టాను, ఇంకో కుండీలోనేమో ఇలా వేప మొక్క ఉన్ను మందార మొక్క. సమ్మర్కి వేప మొక్క కూడా చాలా బాగా వస్తుందండి. అన్ని మొక్కల దగ్గర నేను అవి తవ్వేసి మట్టి అనేటువంటిది కదిలించి అందులో ఎరువులు అనేటువంటిది వేసాను. మామూలుగా మనకు నర్సరీ దగ్గరికి వెళ్తే అక్కడ ఇస్తారండి. ఆ ఎరువు కనుక మన 70 రూపీస్ ఉంటుంది. ఆ ఎరువు వేస్తే మొక్కలు చాలా మంచిగా వస్తాయి, ఫ్లవర్స్ కూడా ఇస్తాయండి. ఇది మొత్తం ఓవరాల్గా చూడండి ఎంత బాగుందో. నాకైతే అసలు ఈ సమ్మర్ వచ్చిందంటే చాలు, ఎందుకంటే ఎండ పడుతుంది కదా, బాగా వస్తాయి అన్నట్టు. మామూలుగా వింటర్ సీజన్ వర్షాకాలము అయితే ఏమవుతుందంటే సన్లైట్ అంతగా రాదు, ఎదురుగా బిల్డింగ్స్ ఉంటాయి కదా, సో సన్లైట్ బాగా పడక అంత బాగా రావన్నట్టు మొక్కలు. అపార్ట్మెంట్లో మొక్కలు పెంచుకునే వాళ్ళకి కూడా సన్లైట్ పడక చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళు ఏం చేయాలంటే డి విటమిన్ ట్యాబ్లెట్స్ దొరుకుతాయండి మనకు, అవి తీసుకొచ్చుకొని వేసుకున్నట్లయితే మొక్కలు చాలా బాగా వస్తాయండి. ఇదండి ఈరోజు వీడియో. Thank you.